చౌడేపల్లి హై స్కూల్ ఉంది ఎదురుగా ఉండేది మా ఇల్లు అంతే.
అంతే ఏముంది, ఇంకా చాలా ఉంది.
ఇంకేం చెప్పేది, ఇంకేం చెప్పేది లేదు. అందరూ కలిసినారు, దానికి సంతోషము.
మా వృత్తి శిల్పాలు తయారు చేయడము. మీరందరూ మాకు మిత్రులు, మా సహపాఠకులు. అందరికీ కృతజ్ఞతలు.
జూనియర్స్కి అందరికీ నమస్కారాలు. నేను తిమ్మారెడ్డి భోగవాలి చారాల నుంచి వస్తూ ఉంటాను చదివేకి. మా మిత్రులందరూ ఇక్కడ కలిసేదానికి ముఖ్యమైన కారకులైన కేసీ నాయుడు, చంద్రశేఖరమూర్తి, పద్మనాభ, తర్వాత సుబ్రహ్మణ్యం, వీళ్ళందరికీ నమస్కారాలు.
ఇరవై తొమ్మిది మంది,
ఇరవై తొమ్మిది మంది అందరికీ
ముప్పై ముప్పై
ముప్పై ఇప్పుడు ఎవరు కంచి ప్రకాశంతో కలిసి
అందరికీ అందరికీ ఇక్కడ చేరిన అందరికీ నమస్కారాలు.
ముప్పై మంది.
ఇంకో విషయము, నేను నా కుమారునికి సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ మ్యారేజ్ చేస్తాను. ఆ మ్యారేజ్కి మళ్ళా మనమంతా కలుసుకోవాలని.
Kunchi Prakash, Peddapurupalli, Kanchi, settled Tirupati.
Right sir.
Very good.
Right sir. Right sir.
నాకు తెలిసి మనం టెన్ బై సిక్స్ రాదు ఇది.
అన్నా ఫోన్ అట్లా చూడన్నా, ఫోన్ కింద పెట్టన్నా, మళ్ళీ చూద్దరు.
అవునా?
ఒక నిమిషం, ఒక నిమిషం.
ఇది యాభై ఎనిమిది సంవత్సరాల తరువాత మిత్రుల కలయిక. అంటే డెబ్భై ఆరవ సంవత్సరంలో మిత్ర బృందం ముప్పై ఐదు మంది మిగలగా ఇరవై తొమ్మిది మంది ఇక్కడ కలవడానికి అవకాశం కలిగింది. దాదాపు ముప్పై. మరో విషయం ఏమంటే, గురు పూజోత్సవం, గురువులను సన్మానించడం మిత్రబృందం చేసే పని కానీ ఒక్క గురువు కూడా పూజించడానికి లేకపోవడం మా దురదృష్టం. కానీ గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. కనిపించిన ఆ గురువులు గురువులకు వారి ఆత్మలకు శాంతి కలగాలని, వారి ఆశీర్వాదం మాకు ఉండాలని వారిని కోరుకుంటూ ఈ మిత్ర బృందం కలు కలుసుకోవడం చాలా అమోఘమైనటువంటి విషయం. మాటలు చెప్పడానికి కూడా రావటం లేదు. కారణం ఏమంటే అరవై ఐదు అరవై ఆరు మార్చిలో ఎస్ఎస్ఎల్సి చదివిన తరువాత మేమెవ్వరూ ఏ రకంగానూ ఇంతమంది ఒక్కమారుగా కలిసిన సందర్భమే లేదు. ఆ సందర్భం భగవంతుడు ఇచ్చినందుకు సంతోషిస్తూ ఆయనకు కృతజ్ఞతలు తెలుపుతూ వచ్చిన మిత్రులందరికీ అభినందనలు తెలుపుతూ మరో మాట గతంలోనే ఇంతకు మునిపే చెప్పడం జరిగింది. వృక్షో రక్షతి రక్షిత, ధర్మో రక్షతి రక్షిత. ధర్మాన్ని మనము కాపాడితే ఆ ధర్మమే మనల్ని రక్షిస్తుంది. దీనిని గుర్తుంచుకొని ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్ పుష్టివర్ధనం ఉర్వారుకమివ వర్ధనాన్ మృత్యోర్మృక్షీయమృతాత్. అంటే సింపుల్గా పుష్పం ఏ విధంగా మొగ్గ తొడిగి పుష్పంగా వికసించి పరిమళాలని వెదజల్లి తొడుము నుండి విడిపోతుందో అదేవిధంగా ఆ భగవంతుడు మృత్యువు నుండి మమ్మల్ని కాపాడి, అంటే మమ్మల్ని సజీవంగా భూమి ఉండేంత వరకు బతికించండి అని నేను ప్రార్థించడం లేదు. ఎంత సులభంగా పుష్పము తొడుము నుండి విడిపోతుందో అదేవిధంగా మా బ్రతుకులు బ్రతకాలని ఆ విధంగా విడిపోయి లోకాలంటూ ఉంటే, భగవంతుడంటూ ఉంటే ఆ భగవత్ సాన్నిధ్యం చేరడానికి భగవంతుడు మాకు తోడ్పడాలని, ఎటువంటి మృత్యు భయం లేకుండా శేష జీవితం గడపాలని భగవంతుని ప్రార్థిస్తూ మిత్రులందరికీ తెలుపుతున్నటువంటి సందేశం. Thank you.
One minute sir, one.
Shakuntala ఇన్ని సంవత్సరాల తర్వాత కలుసుకున్న తర్వాత చెప్పలేనంత సంతోషంగా ఉన్నాను నేను. ఆనందం ఇంకా మాటల్లో చెప్పలేము. అది నా జీవితం అంతా బాగానే గడిచింది. ఇప్పటికీ సంతోషంగానే ఉన్నాను. మా మిత్రులందరినీ కొంతమంది, అంటే మగవాళ్ళు ఎవరు నాకు గుర్తులేరు.
మెంబర్స్ ఉంటారు.
ఆ!
ఆడవాళ్ళం ఐదు మంది కలిసాము. నేను, సుబ్బమ్మ, పద్మ, పద్మావతి.
ఓకే.